ఫ్రెండ్స్, నేను ప్రతిసారి ఈ ముందు భాగంలో చెప్తుంది ఒకటేనండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ ఎక్కువ పోయిద్దండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ తక్కువ పోయిద్ది. షేప్ పట్టి కొలుచుకునేటప్పుడు కూడా ఉక్సులు పట్టికెళ్ళే కొలుచుకోవాలండి, ఖర్చులతో సహా ఎంత ఉందో అంత. చూడండి ఫ్రెండ్స్, 9 ఇంచులు ఉందండి దగ్గర దగ్గర. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ కొలతలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్ ఇంత వెడల్పు ఉందండి. కొలత బ్లౌజ్ కి అయితే ఇంత వెడల్పు నెక్ లేదండి, దగ్గరకు ఉంది. ఇప్పుడు ఈ నెక్కుని ఈ నెక్ సైజుకి ఎలా చేసుకోవాలో మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు పోస్ట్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ కి అయితే మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇప్పుడు ఎంత సింపుల్ గా కట్ చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ వరకు ఎంత హైట్ ఉందో చెక్ చేసుకోవాలండి. 14.5 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. మనము 15 ఇంచులు పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ కాజా ఫస్ట్ ఈ కాజా ఉంటది కదండి, కాజా పట్టి మొత్తం కొలవకూడదు. ఈ కాజా కాడి నుంచి ఇట్లా మంచి వైపు ఖర్చులు కొలవద్దండి. మనం ఖర్చులకి ఎలాగో ఎక్కువ పెట్టుకుంటామండి. కొలిసేటప్పుడు మాత్రం ఎంత ఉందో అంతే కొలుచుకోండి. ఫ్రెండ్స్, 28 ఉందండి. 28లో నుంచి నాలుగో భాగం 7, ఇదిగోండి 7. ఇక్కడ ఖర్చులకి 3 ఇంచులు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పొడవు 15 ఇంచులు ఉంది కాబట్టి బ్లౌజ్ పొడుగు, ఇక్కడ ఈ చంక పొడుగు వచ్చి 9 ఇంచులు తీసుకోండి. 9 ఇంచులు తీసుకొని లైన్ వేసేసేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ నెక్ వచ్చేసి 2.5 ఇంచులు, షోల్డర్ వచ్చి 3 ఇంచులు. ఇప్పుడు వెనక నెక్ డీప్ అండి. ఈ నెక్ డీప్ బ్లౌజ్ ఇలా మధ్యలోకి మలిచేసుకొని ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసి ఇక్కడ పైకి కూడా ఇలాగే పావించి కుట్టుకు వదిలేయాలండి. పైన ఎలాగైతే 2.5 ఇంచులు పెట్టుకున్నామో ఇక్కడ కూడా 2.5 ఇంచులు మార్క్ చేసుకుందాం. ఒక డబ్బా షేప్ గీసుకుందామండి.
ఇప్పుడు చంక వైపు కూడా ఈ డబ్బా షేప్ గీసుకొని ఈ రెండు మార్కులు ఇట్లా డబ్బా షేప్ లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 1.25 ఇంచుల వరకు మార్క్ చేసుకుందామండి. మార్క్ చేసుకొని ఈ చంక వైపు కూడా రౌండ్ తీసేసుకుందాం. కొంచెం ఈ లైనింగ్ అనేది నలిగినట్టుంది ఫ్రెండ్స్, మీకు మార్కులు అనేవి మరి నీట్ గా కనపడుతున్నాయో లేదో. ఇదిగోండి, మార్కింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నెక్ వర్క్ నెక్ కాబట్టి ఈ నెక్ వైపు ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చంక అనేది సరిపోయిందా లేదా మనం మార్క్ చేసినప్పుడు కంపల్సరీ వాళ్ళు కొలత బ్లౌజ్ ఇస్తారు కదండి, ఆ కొలత బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావించు కుట్టు వదిలేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం గీసిన మార్క్ మీదే చక్కగా ఇలా కొలుచుకోండి. చూడండి కొంచెం తగ్గింది, ఏం పర్లేదండి. ఈ బ్లౌజ్ అనేది ఖర్చు అనేది కొంచెమే ఉంది కదా, ఈ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండిద్ది, ఉంచేద్దామండి. అలాగే బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నీట్ గా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముందు హ్యాండ్స్ తెస్తున్నానండి. ఈ హ్యాండ్స్ 4 మడతలు వేసుకొని చిన్న చేతులేనండి. చూడండి friends, hand cutting simple cut చేసుకోవచ్చు అండి, అస్సలు రానోళ్ళు కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కుట్టు కోసం అయితే ఒక పావించ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా వదిలేసుకోండి. వదిలేసుకొని హ్యాండ్ హైట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ హైట్ వచ్చి ఇక్కడికి ఉందండి. ఇక్కడికున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలండి. పైన తీసుకొని టేప్తో ఒకసారి చెక్ చేద్దామండి ఇది మొత్తం ఎంత వచ్చిందో. 6.5 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఇటు కూడా 6.5 ఇంచులు మార్క్ పెట్టుకున్నాము. అలాగే హ్యాండ్ డౌన్ కి 3 ఇంచులు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. 3 ఇంచులు పెట్టుకొని చక్కగా ఇలా రౌండ్ తీసేయండి. క్రాస్ ఇలా క్రాస్ తీసేసుకొని కట్ చేసేసుకోండి. ఎంత సింపుల్ కట్ చేసుకోవచ్చు అండి హ్యాండ్. ఒకసారి క్రాస్ కూడా తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ టక్స్ ఇచ్చిన కాడి నుంచి ఒక పావించి పక్కకు మార్క్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు లోతండి. చూడండి ఇలా కొంచెం పక్కకు పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు లోతుతోటి చివరి దాకా తీయకండి, కొంచెం ముందుకే తీసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, క్రాస్ కూడా తీసేసాను. ఇప్పుడు ముందు భాగం కటింగ్ చేసుకుందామండి. ఇది క్రాస్ కటింగ్ ఫ్రెండ్స్. ఇలా క్రాస్ గా వేసుకోవాలండి. మనం క్రాస్ గా వేసుకున్నామా లేదా ఎలా తెలిసిద్దంటే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చంక రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపుకుంటే పర్ఫెక్ట్ గా క్రాస్ వచ్చేసినట్టేనండి. ఏ బ్లౌజ్ కైనా ఇలానే వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక 2.5 ఇంచుల వరకు మలుచుకోండి.
చూడండి ఫ్రెండ్స్, 2.5 ఇంచులు మలిచాను. ఎప్పుడు 2.25 ఇంచులు మలుస్తాను కదా, ఈ రోజు ఎందుకు 2.5 ఇంచులు మలిచానంటే ఇది సన్నగా ఉందండి బ్లౌజు, సన్నగా ఉంది కానీ బ్లౌజ్ పొడుగు వచ్చి 15 ఇంచులు ఉంది. 14 ఇంచులు అలా ఉంటే మనం 2.25 ఇంచులు మలుచుకుంటే సరిపోయిద్దండి. సన్న బ్లౌజ్ అయినప్పటికీ పొడుగు ఎక్కువ ఉంది కాబట్టి 2.5 ఇంచులు మలుచుకోండి. 2.5 ఇంచులు మలిచేసుకొని చక్కగా ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా మార్కు చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు నీట్గా ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెనక భాగం అనేది పక్కకు పెట్టేస్తున్నా. పక్కకు పెట్టేసి ఈ చంక వైపు మార్క్ ఇచ్చుకున్నాను కదండి, ఈ మార్కులన్నీ నీట్గా ఇలా కలిపేసుకొని ఒక పావించు, ఎక్కువ క్రాస్ బాదండి అమ్మాయికి, చంకలోతు అనేది ఎక్కువ బాదు, చిన్న చిన్న జాకెట్టే కదా, కొంచెం పోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ముందు నెక్ వచ్చేసి ఒక 5.5 ఇంచుల వరకు అయితే ముందు మార్క్ చేసుకుందామండి ఈ షోల్డర్ దగ్గర నుంచి. తర్వాత చెక్ చేసుకుందాము, సరిపోకపోతే 5.5 ఇంచులు మార్క్ చేసుకొని ఇక్కడ కూడా 2.5 ఇంచులు ఒక డబ్బా షేప్ గీసేసుకుందామండి. ఇలా ఒక్క హాఫ్ ఇంచు లోపలికి మార్క్ పెట్టేసుకొని చక్కగా రౌండ్ తీసుకుందాం. రౌండ్ తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసేయండి. కుట్టుకు వదిలేసిన తర్వాత ఉక్సులు పట్టి, ఇదిగోండి షోల్డర్ మీద కుట్టు. ఈ కుట్టు అనేది ఈ మార్క్ ఇచ్చుకున్నాం కదా, ఈ మార్క్ దగ్గర ఇలా పెట్టేసి నెక్ అనేది ఒకసారి కొలుచుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే బయటకు వచ్చిందండి నెక్. 7 నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకు దింపుకుందాం. అంటే ఈసారి 6 ఇంచులు పెట్టుకున్నట్టు మనం. ఇక్కడ 5.5 పెట్టాం కదండి, ఇప్పుడు హాఫ్ ఇంచు కలుపుకుంటే 6 ఇంచులు అయినట్టు. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు దింపుకున్న తర్వాత రౌండ్ గీసేయండి. రౌండ్ గీసేసి మళ్ళీ ఒకసారి సేమ్ ఇందాకలాగే చెక్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సరిపోయింది. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ కుట్టుకి ఈ షోల్డర్ కుట్టు ఇలా పెట్టేసేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పైన ఉక్స్ తగిలించుకునేది ఒక్కటి కొంచెం బయటికి రావాలండి. ఇలా వస్తే పర్ఫెక్ట్ గా వచ్చేసినట్లే. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి 1.5 ఇంచులకి మార్క్ వేసుకుందామండి. మార్క్ వేసుకొని ఈ ఉక్సులు పట్టి వైపు ఇక్కడి నుంచి ఈ షేప్ బెల్ట్ పైన కుట్టు, ఇదిగోండి ఇలా నీట్గా క్రాస్ ఇచ్చేసుకోవటమేనండి. ఫ్రెండ్స్, నేను ప్రతిసారి ఈ ముందు భాగంలో చెప్తుంది ఒకటేనండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ ఎక్కువ పోయిద్దండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ తక్కువ పోయిద్ది. అలాగే మనం వేసిన డాట్ కాడ కూడా గ్యాప్ అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రాదు, తక్కువ ఉన్న వాళ్ళకి గ్యాప్ ఎక్కువ వస్తుందండి. చక్కగా ఇలా చూడండి ఫ్రెండ్స్, చక్కగా డౌన్ చేసుకుంటూ వీళ్ళు చివరికి వచ్చేలా ఫ్లాట్గా వచ్చేయాలండి. మళ్ళీ కుట్లలో తేడా వస్తుంది కదా, అందుకు ఫ్లాట్గా రావాలి. ముందు ఫ్రంట్ భాగం కూడా మార్కింగ్ అయిపోయిందండి, నీట్గా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ముందు భాగం కూడా అయిపోయిందండి. ఇప్పుడు నడుముకి బెల్టులు, నడుము పట్టీ తీసుకుందామండి. ఇప్పుడు షేప్ పట్టీలు కొలతలతో చెప్పమంటున్నారు ఫ్రెండ్స్, చెప్తాను, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇదిగోండి, షేప్ పట్టీ కొలుసుకునేటప్పుడు కూడా ఉక్సులు పట్టీకి వెళ్ళి కొలుచుకోవాలండి, ఖర్చులతో సహా ఎంత ఉందో అంత. చూడండి ఫ్రెండ్స్, 9 ఇంచులు ఉందండి దగ్గర దగ్గర. ఈ 9 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టీకి వెళ్ళి హైట్ అండి 2.5 ఇంచులు ఉంది, మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలా. ఆటోమేటిక్గా ఇటు 3 ఇంచులు వచ్చేసింది కాబట్టి ఇటు 2.5 ఇంచులు. ఇటు పెట్టుకున్న కొలత కంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించి పెట్టుకోవాలండి, సరిపోతుంది. చక్కగా ఇలా క్రాస్ తీసేసుకొని కట్ చేసేసుకోవటమే. ఇదిగోండి ఫ్రెండ్స్, షేప్ పట్టి కూడా అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వర్క్ మిగిలింది కదా, అదేమన్నా వెనక గంటలకి ఏమన్నా యూస్ అయిద్దేమో చూస్తానండి.
ఇలా కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా కుట్టముని ఇచ్చినప్పుడు ముందుగానే లైనింగ్ కి మెడ అనేది కట్ చేసుకోమాకండి. మనము నెక్ అనేది కుట్టేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే బాగుంటది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నెక్ చిన్నగా ఉంది, ఈ వర్క్ వచ్చేసి వెడల్పు బాగా వచ్చింది. ఒక్కసారి చూడండి, ఈ వర్క్ దగ్గర నుంచి ఈ 3 ఇంచులు అనేది ఒక్క గీత ముందుకు పెట్టేసుకొని 7 మార్కిచ్చుకోవాలండి. ఇక్కడికి వచ్చేసి 3 ఇంచులు ఉందన్నమాట. మనకి ఇక్కడ ఎంత కావాలా, 2.5 ఉంటే సరిపోయిద్దండి. కానీ దగ్గర దగ్గర ఒక గీత తక్కువ 3.5 ఇంచులు ఉందండి. మనము ఈ నెక్ సైజ్ ఎలా తగ్గించుకోవాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ టేప్ ఇలానే ఉంచి 2.5. ఇప్పుడు మనకి ఎంత అనేది కుట్లు అనేది కవర్ చేయాల్సి ఉంటుందండి. కుట్టుకునేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, వెనక భాగం కూడా అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం ఫ్రెండ్స్ చూడండి, ముందు భాగం మనము సిస్టంలో ఇచ్చినంత నెక్ వేస్తాం కానీ కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ముందు భాగం కూడా ఇలా పెట్టేసుకొని
తప్పకుండా. అదే వచ్చింది వంట తక్కువ.
ముందు భాగాలు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలండి. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసేసుకొని షేప్ పట్టీలు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. వర్క్ బ్లౌజులు వచ్చిన ఇంత ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే స్టిచ్చింగ్ చూపించిన తర్వాత మీరే అంటారండి ఇంత సింపుల్ గా కుట్టుకోవచ్చా అక్క అని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.